హామీలను చిత్తశుద్ధితో అమలు చేయాలని సిపిఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకులు రామకృష్ణ డిమాండ్ చేశారు ఇచ్చిన హామీలను నెరవేర్చకుంటే ఆందోళనకు ఉధృతం చేస్తామని ఆయన హెచ్చరించారు నిజామాబాద్ జిల్లా శ్రీకొండ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి అనంతరం తహసీల్దార్ రవీందర్ రావుకు వినతి పత్రం అందజేశారు సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ఎన్నో వాగ్దానాలు చేసింది ఆరు గ్యారంటీలు ఇంకా ఎన్నో హామీలు మేనిఫెస్టోలో ఇచ్చింది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు పూర్తి కావస్తుంది కాంగ్రెస్ కొత్త ప్రభుత్వం ఆరు గ్యారంటీలను అమలు చేయాలని అరుకులైన ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలని ఇంటి స్థలం లేని వారికి ఇంటి స్థలాన్ని గృహ నిర్మాణానికి పది లక్షల రూపాయలు ఇవ్వాలని అరుకులైన వారందరికీ పెన్షన్లు ఇవ్వాలని వ్యవసాయ కార్మికులకు ప్రకటించిన పన్నెండు వేల రూపాయల జీవనాభివృద్ధి వెంటనే అమలు చేయాలని భవన నిర్మాణ కార్మికులకు ఇతర అసంఘటిత కాంట్రాక్టు కార్మికులకు సెలవులతో కూడిన కనీస వేతనాలు అమలు చేయాలని ఆయన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈ సమస్యలపై ఆగస్టు ఎనిమిదిన చెలో కలెక్టరేట్ కొత్తగూడెం ఇరవై ఒకటిన చెలో హైదరాబాద్ కార్యక్రమాలను జయప్రదం చేయాలని అన్నారు కార్యక్రమంలో సిపిఎం ఈ సంస్థలపై ఆగస్టు ఎనిమిదిన చెలో కలెక్టరేట్ కొత్తగూడెం ఇరవై ఒకటిన చెలో హైదరాబాద్ కార్యక్రమాలను జయప్రదం చేయాలని అన్నారు కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ డివిజన్ సహాయ కార్యదర్శి ఆర్ రమేష్ నాయకులు ఆర్ దామోదర్ బి బాబన్న మండల నాయకులు ఈ రమేష్ ఎం లింబాద్రి బి కిషోర్ కట్టరాములు ఎస్ కిషోర్ కె ఆశీస్ జే బాల్రెడ్డి జె ఎర్రన్న పి నాగన్న తదితరులు పాల్గొన్నారు ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి కొనుగోలు పథకం కింద ఇళ్ల స్థలాన్ని కొనుగోలు చేసి ఇందిరామ్మ పథకం కింద కొనుగోలు చేసినటువంటి భూమికి పైసలు సరిపోతలేవంటే తిరుకొండలో ఉన్నటువంటి ఎస్సీ బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు సొంత డబ్బులు వేసుకొని ఆ భూమిని కొనుగోలు చేసినటువంటి స్థితిని మనం మరవద్దు ఆ భూమిలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామన్నారు కొన్ని కట్టించారు కొన్నిటికి ఇంకా ఏమాత్రం కూడా ఇచ్చేటటువంటి స్థితి కూడా లేదు ఈ కొత్త ప్రభుత్వమైన గతంలో ఇచ్చేటటువంటి ఇంద్రాంలో కాలిన కింద ఇచ్చినటువంటి దాంట్లో వీళ్ళకి నిర్మాణం చేసిస్తామంటే మనం ఆనందపడ్డాం కాగితాలు కూడా రాసుకున్నాం వాటిని కూడా పంచిపెట్టేటటువంటి స్థితి లేదు అంతేకాదు ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా ఇందులో నుంచి ఆ పార్టీలోకి ఆ పార్టీలోకి వెళ్ళి ఈ పార్టీలోకి బదిలీ అవడమే తప్ప ప్రజల మౌలిక సమస్యలు పరిష్కరించేటటువంటి వాళ్ళుగా ఈ ఈరోజు కాంగ్రెస్ కానీ గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ కూడా అందుకని మేము చెప్పదలుచుకుంది అయ్యా మీ జెండాలు మీ అధికారం మీరు ఎట్లయినా ఉండరు మీరు ఇచ్చినటువంటి హామీని ప్రభుత్వం చెప్పినటువంటి వాగ్దానాన్ని అమలు చేస్తామని చెప్పి ఇప్పటికీ ఎనిమిది నెలలు కావస్తున్నది ఎనిమిది నెలల నుంచి ఇక చేస్తారు అగ చేస్తారని మేము ఎదురు చూపడం మీరు నోరు గురించడం పరిస్థితి వచ్చింది అందుకని మేము ప్రభుత్వాన్ని చెప్పారు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వరకు అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని అయ్యా మేము ఆరో తారీఖు ఆగస్టు మాట్లాడుతున్నాం పదిహేనవ తారీఖు తర్వాత పోడు భూముల సమస్య ఫైవ్ థర్టీ టూ ఫైవ్ థర్టీ టూ కి సంబంధించిన సమస్య ఇళ్ళ ఇళ్ల స్థలాల సమస్య ఇల్లు నిర్మాణం చేసే సమస్య వీటన్నిటితో పాటు రుణమాఫీని కూడా చేస్తామన్నారు పూర్తి స్థాయిలో వీటిని చెయ్యాలని చెప్పేసి ప్రభుత్వానికి మేము విన్నవిస్తున్నాము మేము కోరుతున్నాము ఒకవేళ కనుక రెండు ఈ పదిహేనవ తారీఖు తర్వాత మీ అమలుకు సంబంధించి మీరు చెప్పినటువంటి వాగ్దానాలు అమలు కాకపోతే పెద్ద ఎత్తున ప్రజా ఆందోళనల్ని మేము చేస్తామని సందర్భంగా చరుస్తున్నాం ఈ తిరుకొండ మండల పరిధిలో ఉన్నటువంటి మౌలికమైనటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వానికి అనేక సార్లు చెప్పాము కొత్త ప్రభుత్వానికి మరోసారి చెప్తున్నాము ఫైవ్ థర్టీ టూ ఇళ్ళ సమస్య అట్లాగే ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి కొనుగోలు చేసినటువంటి భూముల ఇళ్ళ నిర్మాణ సమస్యని వెంటనే పరిష్కారం చేసి మీ చిత్తశుద్ధిని చాటుకోవాలని చెప్పి తెలియజేస్తూ అట్లాగే రుణమాఫీకి సంబంధించి మీరు రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ తొమ్మిదవ తారీఖు వరకు ఏదో కట్టం డేట్ పెట్టారు అయినా పర్వాలేదాయా మీరు ఆంక్షలు పెట్టడమే అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు చెప్తా ఉన్నాం ఎవరు ఎన్ని పైసలు తీసుకున్నా నేను అధికారం రాగానే ఇటు తీసుకోండి రెండు లక్షల రెండు లక్షల వరకు మాఫీ చేస్తారని చెప్పినటువంటి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు మీ చిత్తశుద్ధి ఎటువంటిందని మేము మాట్లాడుతున్నాం అందుకని ఆంక్షలు లేకుండా రైతులు ఏదైతే ట్రాఫ్ లో సంబంధించిన రుణాలు తీసుకున్నారు వెంటనే బేసరితగా అన్నింటినీ రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఒకవేళ మాఫీకి మీరు పూనుకోకపోతే ఈ పదిహేనో తారీఖు తర్వాత జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే పేదలకు న్యాయం జరుగుతుందని పేదల పక్షానతో కూర్చొని ఆలోచన చేస్తుందని గత ప్రభుత్వాన్ని కాదని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం ఇచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్న పేదల సమస్యలు పరిష్కరించకుండా కేవలం రాజకీయాల చుట్టూ చింపుతూ అరకూరిగా ఒక ప్రీ బస్ అనే విధానాన్ని తీసుకొచ్చి అదొక పథకాన్ని అమలు చేసేది తప్ప ఎక్కడ కూడా సంపూర్ణంగా అమలు చేసిన దాఖలాలు లేవు గెలవగానే మొట్టమొదటి కోడి భూములను పంపకం చేస్తాం డబుల్ బెడ్రూమ్లు కాదు మేము పది లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు నిర్మిస్తామని చెప్పేసి పేదలకు నమ్మబలికినటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు వాళ్ళ దాన్ని మరిచి ఈరోజు వాళ్ళు విదేశీ పర్యటనలో ఎంజాయ్ చేయడానికి చెప్పిన తప్ప ఇంకోటి కాదని చెప్పేసి కూడా మేము భావిస్తూ ఉన్నాం పది సంవత్సరాలుగా రేషన్ కార్డులు లేవు పది సంవత్సరాలుగా పెన్షన్లు లేవు పది సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలుగా ఐదు వందల ముప్పై రెండు సర్వే నంబర్లు గత ప్రభుత్వం ఇచ్చి కబ్జాలు ఇచ్చినటువంటి భూములను ఈరోజు ఫారెస్ట్ వాళ్ళు అడ్డుకోవడం గత ప్రభుత్వానికి పది సంవత్సరాల పరిపాలించిన బిఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎన్నిసార్లు విషయం విన్నవించినప్పటికీ కూడా సమస్య పరిష్కారం కాకపోతే ఫైవ్ థర్టీ టూ వాళ్ళు డబుల్ బెడ్రూమ్ డబ్బులు చేసి జమ చేసి కొనుక్కున్నటువంటి భూములను ఈరోజు ఆ ప్రభుత్వం మేము కట్టిస్తామని చెప్పేసి వాగ్దానం చేసినటువంటి వాళ్ళు కూడా ఈరోజు మాట మర్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు